శ్రీమాత్రే నమః. రామకృష్ణ పరమహంస దివ్యవాణి. రామకృష్ణులకు భక్తుడికి జరిగిన సంభాషణ. భక్తుడు: భగవంతుణ్ణి చూడడం సాధ్యమేనా? ఆయన్ని చూసే మార్గం ఏది? రామకృష్ణులు: భగవంతుణ్ణి దర్శించడం సాధ్యమే. భార్య, పిల్లలు, ధనం కోసం కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. అవే కన్నీళ్లు భగవంతుడి కోసం వ్యాకులతతో, ఆర్తితో పరితపిస్తూ కారిస్తే భగవంతుడు కరుణించి తప్పకుండా దర్శనమిస్తాడు. మనకు ప్రత్యేకమైన జ్ఞానేంద్రియాలను కూడా ప్రసాదిస్తాడు. మీరు నేను మాట్లాడుకున్నట్లుగా అప్పుడు భగవంతుడితో మాట్లాడవచ్చును. మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనను సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టాలు రావచ్చు. మనం చేసిన పూజ ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒకరోజు ఫలితం తప్పకుండా వస్తుంది. ఫలితం రాకుండా మాత్రం ఉండదు. దేవుడికి ఎవరిపైనా పక్షపాతం ఉండదు. అందరూ సమానమే. చేసే ప్రతి కర్మకి ఫలితాన్ని ఇస్తాడు. మనం పరిపూర్ణం కావాలి అంటే ముందు మనం పరిశుద్ధంగా అవ్వాలి. బంగారాన్ని పుటం పెట్టిన తర్వాత ఏ విధంగా అద్భుతంగా తయారవుతుందో అదేవిధంగా మనం చేసిన పాపాలు ప్రక్షాళన అయ్యే వరకు మనకు కష్టాలు పడుతున్నట్లుగా అనిపిస్తుంది. మన కర్మ పూర్తిగా పరిశుద్ధం అవ్వగానే పరిపూర్ణత్వం లభిస్తుంది. అప్పుడు ఎంచక్క ఒకే స్థితి, ప్రతి క్షణం ఆనందమే ఆనందం. ఆ పరమాత్మ పాదాల చెంతకు చేరే వరకు. ఆ పరమాత్మ పాదాల చెంతకు చేరాక అదే శాశ్వతమైన పరబ్రహ్మానందం లభిస్తుంది. అదే కైవల్యం, అదే మోక్షం, అదే జన్మరాహిత్యం అన్నారు రామకృష్ణ పరమహంస గారు. జై శ్రీరామ్.